సీఎం గారు, స్పీకర్ గారు, ఇక్కడ ఎమ్మెల్యేలు అలాగే ఎమ్మెల్సీలకి అందరికి కలిపి స్పోర్ట్స్, గేమ్స్, కల్చరల్ యాక్టివిటీస్ జరపాలని నిర్ణయించడం జరిగింది. ముఖ్యంగా ఇవి గతంలో ఎప్పటి నుండో ఉన్నటువంటి సాంప్రదాయాలు. ఒకప్పుడు ఈ గేమ్స్, స్పోర్ట్స్, ఎమ్మెల్యేలు కూడా అందరూ కూడా కల్చరల్ ప్రోగ్రామ్స్ వీటన్నిటిలో బాగా పార్టిసిపేట్ చేస్తే ఇన్స్పిరేషనల్గా ఉండేది. చక్కగా అన్ని పార్టీలు కలిసి చక్కగా చేసేవాళ్ళు. ప్రతిరోజు స్ట్రెస్, నిత్యం ప్రజల్లో ఉండేటువంటి వాళ్ళకి రాత్రి వాళ్ళు కష్టపడి ప్రజల కోసం, నియోజకవర్గాల అభివృద్ధి కోసం కృషి చేసేటువంటి ఎమ్మెల్యేలకి, ఎప్పుడూ బిజీగా ఉండే వాళ్ళకి ఇది ఒక స్ట్రెస్ రిలీఫ్గా ఉంటుందని చెప్పేసి భావించడం జరిగింది. అట్లాగే నియోజకవర్గాల్లో కూడా ఇక్కడ గేమ్స్, స్పోర్ట్స్ ఇట్లా ఎమ్మెల్యేలు అందరూ ఆడటం వలన అంటే ప్రతి నియోజకవర్గంలో కూడా స్టేడియంస్ని అభివృద్ధి చేసి చక్కగా గేమ్స్ని, స్పోర్ట్స్ని, కల్చరల్ యాక్టివిటీస్ని ప్రోత్సహించడంలో కూడా బాగుంటుంది. అందువల్ల ఈ సాంప్రదాయాల్ని గతంలో ఐదేళ్ళు ఇలాంటి యాక్టివిటీస్ ఏమీ జరగలేదు. గత రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ప్రతిపక్ష ఎమ్మెల్యేలని కానీ ఎప్పుడు కూడా ఇలాంటి వాటిని ఆహ్వానించింది లేదు. కానీ ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో అందరు సభ్యుల్ని, ఎమ్మెల్యేలని, ఎమ్మెల్సీలని, అన్ని పార్టీల వాళ్ళని కూడా ఆహ్వానించడం జరిగింది. అందరూ వస్తారని ఆశిస్తున్నాము. అలాగే పన్నెండు రకాల గేమ్స్ దీనిలో పొందుపరచడం జరిగింది. క్రికెట్ మ్యాచ్, టెన్నిస్, టెన్నికాయిట్, అట్లాగే షటిల్ బ్యాడ్మింటను, కబడ్డీ, వాలీబాలు, అలాగే tug of war, hundred metres running, table tennis, ఇలాంటివన్నీ కూడా సాకారం అవుతాయని చెప్పేసి ఆశిస్తున్నాము.
గతంలో నేను మూడు సార్లు శాసనసభ్యుడిగా గెలిచాను. ఈ హౌస్లో వెళ్ళటం జరిగింది. అంతకుముందు వాళ్ళు చెప్తా ఉండేవాళ్ళు, అన్ని పార్టీలలో ఒకరినొకరు గౌరవించుకునేవాళ్ళు, ప్రేమగా పలకరించుకునేవాళ్ళు, ఎవరి పార్టీ సిద్ధాంతం వాళ్ళది అని చెప్పేసి భావించుకునేవాళ్ళు, ప్రేమగా పలకరించుకునేవాళ్ళు అని చెప్పేసి ఆ గతంలో సాంప్రదాయాల గురించి వింటే సంతోషం అనిపించింది. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలకి అరాచకాలు తప్ప అవగాహన లేనటువంటి వాళ్ళు, సంస్కృతి సాంప్రదాయాల్ని గౌరవించలేనటువంటి వాళ్ళని చూసాము. కక్షలు, కార్పణ్యాలు, వేధింపులు, అరాచకాలు చూసినటువంటి చేసే ప్రభుత్వాలకి మానవత్వం గురించి, అట్లాగే ఇలాంటి క్రీడలు, ఉత్సాహము, సాంస్కృతిక కార్యక్రమాలు అట్లా అవగాహన చాలా తక్కువ ఉండటం చాలా బాధాకరం. ఈరోజు విద్యలో కూడా నారా లోకేష్ గారు నైతిక విలువలతో కూడినటువంటి విద్యని, క్రీడా స్ఫూర్తిని అన్నీ కూడా విద్యా విధానంలో ఒక గొప్ప మార్పులు తీసుకొస్తున్నారు. అట్లాగే సభా సాంప్రదాయాల్లో కూడా ఈరోజు పోగొట్టినటువంటి సభా సాంప్రదాయాలు గతంలో మధ్యలో మంట గలిపారు సభా సాంప్రదాయాల్ని, అవన్నీ కూడా తీసుకొచ్చి ఈరోజు ప్రతిపక్ష పార్టీలు కూడా గౌరవించి మేము అసెంబ్లీలో మాట్లాడమని ప్రోత్సహిస్తున్నాం. కానీ హౌస్కే రావట్లేదు. చేసిన తప్పులకి సమాధానం ఎక్కడ చెప్పాల్సి వస్తుందని మొహం చెల్లక వాళ్ళు అసెంబ్లీకి రాకపోవడం చాలా బాధాకరం. మరి గెలిచినటువంటి వాళ్ళ సభ్యులు కూడా స్థానికంగా ఎమ్మెల్యేలుగా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల గురించి, అక్కడ సమస్యల గురించి, ప్రజా సమస్యల గురించి హౌస్లో మాట్లాడితే మేము చాలా సంతోషపడతాం. ఎందుకంటే ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, ప్రజలందరికీ మంచి చేయడానికి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి. ప్రతిపక్షాలు మంచి సలహా ఇచ్చినా కానీ దాన్ని కూడా పరిగణలో తీసుకుంటాం. అలాంటి మంచి ప్రభుత్వం ఈరోజు సంతోషం. అసెంబ్లీలో మంట కలిసినటువంటి సాంప్రదాయాల్ని మళ్ళీ గత వైభవాలను తీసుకురావాలి, సత్సాంప్రదాయాల్ని ప్రోత్సహించాలి అని చెప్పేసి అన్ని పార్టీల వాళ్ళు కలిసి చక్కగా చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది.
సార్, అసెంబ్లీకి రాని వాళ్ళు క్రీడలకు వస్తారా?
చూద్దాం, మేము పాజిటివ్గా ఆహ్వానిస్తున్నాము. అసెంబ్లీకి రమ్మని ఆహ్వానిస్తున్నాం, క్రీడలకు కూడా రమ్మని ఆహ్వానిస్తున్నాం, అలాగే కల్చరల్ ప్రోగ్రామ్స్లో కూడా రమ్మని పిలిపిస్తున్నాము. రండి, అందరూ కలిసి అన్నదమ్ముల్లో అందరూ కలిసి రాష్ట్రం కోసం, అధికార పార్టీ ప్రతిపక్షాలు అన్నీ కలిసి రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం కష్టపడాల్సిన రోజులు ఇవి. రాష్ట్ర విభజన తర్వాత మనం ఎంతో వెనకబడ్డాం, ఆర్థిక సంక్షోభాలకు గురిపోయాం. ఇలాంటి దాన్ని మనము అధిగమించాలంటే అందరూ కలిసి పనిచేస్తే రాష్ట్రం కోసం పనిచేసే మంచి రోజులు రావాలని చెప్పేసి కోరుతున్నా. మంచి నాయకులు వచ్చినప్పుడు ఇంకా మంచి పరిణామాలు వస్తాయి.